Question.
A I డేటా భద్రతా మార్గదర్శకాలను ఏ సంస్థ విడుదల చేసింది?
Option A.
N S A, F B I, CISA, C I A.
Option B. Option C. Option D. The correct answer is.
CISA.
Question.
జాతీయ పసుపు బోర్డు ప్రధాన కార్యాలయాన్ని అమిత్ షా ఎక్కడ ప్రారంభించనున్నారు?
Option A.
Hyderabad, Mumbai, Nizamabad, Delhi.
Option B. Option C. Option D. The correct answer is.
Nizamabad.
Question.
Viksit Krishi Sankalp Abhiyan యొక్క లక్ష్యం ఏమిటి?
Option A.
సాంప్రదాయ వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడం.
Option B.
ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రైతులకు సాధికారత కల్పించడం.
Option C.
వ్యవసాయ ఎగుమతులను తగ్గించడం.
Option D.
ఎరువుల దిగుమతిని పెంచడం.
The correct answer is.
ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రైతులకు సాధికారత కల్పించడం.
Question.
సముద్ర జీవవైవిధ్య పరిరక్షణ మరియు స్థిరమైన వినియోగంపై ఏ దేశం ఒప్పందంపై సంతకం చేయడానికి యోచిస్తోంది?
Option A.
Brazil, Chile, Peru, Argentina.
Option B. Option C. Option D. The correct answer is.
Peru.
Question.
Quantum టెక్నాలజీలు మరియు కృత్రిమ మేధస్సులో ఏ రాష్ట్రం ముందుండాలని యోచిస్తోంది?
Option A.
Telangana, Karnataka, Andhra Pradesh, Tamil Nadu.
Option B. Option C. Option D. The correct answer is.
Andhra Pradesh.
Question.
రెండువేల ముప్పై రెండులో చంద్రుడిని తాకే ఆస్టరాయిడ్ రెండువేల ఇరవై నాలుగు why are నాలుగు గురించి ఏ అంతరిక్ష సంస్థ హెచ్చరించింది?
Option A.
ISRO, ISA, J A X A, NASA.
Option B. Option C. Option D. The correct answer is.
NASA.
Question.
Piyush Goyal ఏ దేశపు అరుదైన ఖనిజాలపై ఆంక్షలను మేల్కొలుపు పిలుపుగా పేర్కొన్నారు?
Option A.
U S A, Japan, China, Australia.
Option B. Option C. Option D. The correct answer is.
China.
Question.
భారతదేశపు మొదటి క్వాంటం కంప్యూటింగ్ ఎకోసిస్టమ్ కోసం క్రింది వాటిలో ఏది స్థానం?
Option A.
Bengaluru, Hyderabad, Quantum Valley, Andhra Pradesh, Chennai.
Option B. Option C. Option D. The correct answer is.
Quantum Valley, Andhra Pradesh.
Question.
విద్యుత్ ఉద్యోగులకు ఒకటి కోట్ల రూపాయలు బీమాను అందించడానికి స్బితో ఏ రాష్ట్ర ప్రభుత్వం అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది?
Option A.
Andhra Pradesh, Telangana, Karnataka, Tamil Nadu.
Option B. Option C. Option D. The correct answer is.
Telangana.
Question.
ఇటీవల గీ ట్యాగ్ పొందినది ఏది?
Option A.
Darjeeling tea, Goan ఫే, Basmati rice, Alphonso మామిడి.
Option B. Option C. Option D. The correct answer is.
Goan ఫే.
Question.
భారతదేశ భవిష్యత్తుకు బీహార్ వృద్ధి చాలా ముఖ్యమని ఏ సంస్థ సీఈఓ పేర్కొన్నారు?
Option A.
R B I, ప్రపంచ bank, NITI Aayog, I M F.
Option B. Option C. Option D. The correct answer is.
NITI Aayog.
Question.
ఐక్యరాజ్యసమితి ప్రకారం భారతదేశ జనాభా సుమారుగా ఎంత?
Option A.
ఒకటి పాయింట్ మూడు బిలియన్లు.
Option B.
అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఆరు నిమిషాలు బిలియన్లు.
Option C.
ఒకటి పాయింట్ ఐదు బిలియన్లు.
Option D.
ఒకటి పాయింట్ నాలుగు బిలియన్లు.
The correct answer is.
అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఆరు నిమిషాలు బిలియన్లు.
Question.
Lakshadweep పాఠశాలల్లో హిందీని మూడవ భాషగా తప్పనిసరి చేస్తూ జారీ చేసిన ఉత్తర్వులపై ఏ హైకోర్టు స్టే విధించింది?
Option A.
Madras high court, Karnataka high court, Kerala high court, Bombay high court.
Option B. Option C. Option D. The correct answer is.
Kerala high court.
Question.
Micron యొక్క ఒకటి పాయింట్ ఐదు వంద కోట్ల డాలర్లు గుజరాత్ సెస్ ప్రతిపాదనను కింది వాటిలో ఏది ఆమోదించింది?
Option A.
R B I, SEBI, భారత ప్రభుత్వం, NITI Aayog.
Option B. Option C. Option D. The correct answer is.
భారత ప్రభుత్వం.
Question.
NCR అంతటా సేవలను విస్తరింపజేస్తూ మరియు రోగుల రద్దీని తగ్గిస్తూ ఎయిమ్స్ ఢిల్లీని ప్రధానంగా పునరుద్ధరించే ప్రతిపాదనను ఏ సంస్థ చేయవచ్చు?
Option A.
ఆరోగ్య మంత్రిత్వ శాఖ, NITI Aayog, I C M R, AIIMS governing body.
Option B. Option C. Option D. The correct answer is.
NITI Aayog.